పదకొండవ వచనం తర్వాత పన్నెండవ వచనం చదువుతాను. జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. కదా, ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడు. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేస్తాను అంటున్నాడు. దేవుని ఆలయములో ఒక స్తంభము. స్తంభము అనగానే మనకేమో గుర్తుకొస్తుంది, అది స్థిరమైనది, చలించనిది కదా. ఒక స్తంభము స్థిరంగా ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? దేవుని ఆలయములో, దేవుని సముఖములో, దేవుని ఎదురుగా. ఎంత అద్భుతమైన ఆశీర్వాదం కదండి, ఎంత అద్భుతమైన వరం అది. దేవుని ఎదుట ఆ వ్యక్తి జీవిస్తున్నాడు అని అంటే, ఆయన సముఖంలో ఆయన జీవిస్తున్నాడు అని అంటే, నిత్యము ఆయన అందమైన లేకపోతే మహిమగల ఆయన ముఖమును చూసుకుంటూ ఆయన ఆలయములో జీవించే భాగ్యము ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరికి? ఈ జీవ కిరీటాన్ని ఎవరైతే గట్టిగా పట్టుకొని ఉన్నారో వాళ్ళకి. ఆయన వచ్చిన వచ్చేంత వరకు ఎవరైతే జీవ జీవ కిరీటాన్ని, తాను కలిగి ఉన్న విశ్వాసాన్ని, తను వెళ్తున్న మార్గాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నారో, సాతాను తంత్రములను ఎరిగి కదండి, వాళ్ళు వెళ్తున్న వాళ్ళ ఉపదేశాన్ని విన్న ఆ రక్షణ సువార్తను గట్టిగా పట్టుకొని జీవిస్తున్నారో వాళ్ళు దేవుని మందిరంలో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవడానికి సంపాదించుకునే అవకాశం ఉంది, సంపాదించుకోగలరు అని దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చేస్తున్నాడు, కన్ఫర్మేషన్ చేస్తున్నాడు. ఇలా ఉంటే నా సముఖములో, నా మందిరంలో, నా ఎదుట మీరు స్థిరంగా చలించని పర్మనెంట్గా మీరు నా ఎదుట జీవిస్తారు యుగ యుగములో. ఆమేన్. ఎంత అద్భుతమైన వాగ్దానం. స్థిరమైన, చలించని, ఎప్పుడు దేవుని సముఖంలో ఉండే భాగ్యము దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఫిలదెల్ఫియా సంఘానికి ఇచ్చాడు ఆయన. అలాంటి లక్షణాలు ఒకవేళ నీకు నాకు ఉన్నట్లయితే అవే అద్భుతమైన వాగ్దానాలు మనం కూడా స్వతంత్రించుకోవచ్చు. అంత మాత్రమేనా? ఆయన ఎదుట పెట్టుకున్నాడా? ఈ స్తంభం ఏం చేస్తుంది? సహజంగా ఒక స్తంభం ఉంది ఇంటి మీద, ఒక మందిరంలో స్తంభం ఉంది. ఆ స్తంభం ఏం చేస్తుంది? బరువును మోస్తుంది కదా, చుట్టుపక్కల నాలుగు గోడల బరువును మోస్తుంది. అంటే బాధ్యతలు కూడా ఉంటాయి కదా. అలాంటి జీవితం జీవించిన వారికి ఆయన తన సంఘములో లేకపోతే తన రాజ్యములో ఆయన బాధ్యతలను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు కదా. ఏం బాధ్యతలు ఇస్తున్నాడు మనకు? అనేక విషయాలు మనం చూస్తాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాలలో అక్కడ నమ్మకమైన దాసుల గురించి రాయబడింది కదా.
ఒక రాజు వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న తన దాసులకి పది మీనాలను ఇచ్చుకుంటూ వెళ్తాడు. పది మీనాలను ఇచ్చుకుంటూ వెళ్తే ఆ పది మీనాలు కలిగిన ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నువ్వు పది ఇచ్చావు కదా, ఇదిగో నేను ఇంకొక పదిని తయారు చేశాను, ఇంకొక పదిని నేను ఇంకా పోగేశాను, దాన్ని ఇంకొక పదిని సంపాదించుకున్నాను, దాన్ని రెట్టింపు చేశాను అన్నప్పుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నువ్వు ఈ పది పట్టణాల మీద అనే మాటను చూస్తాం. చూద్దాం ఒక మాట లూకాసు. బాధ్యత, అధికారము ఎవరికి ఇస్తున్నాను? నమ్మ సహజంగా బాధ్యత ఎవరికి ఇస్తాం? నమ్మకమైన వాళ్ళకే కదా ఇస్తాం కదా. ఒక పనిని అప్పచెప్పాలంటే నమ్మకమైన నమ్మకమైన వాడికే మనం ఒక పనిని అప్పచెప్తాం. చేయగలడు, నమ్మకంగా చేయగలడు, శక్తి వంచన లేకుండా చేయగలడు కదండి. నమ్మకమైన వారికే దేవుడు పనిని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇష్టానుసారంగా జీవించే వారికి కాదు, అపనమ్మకంగా జీవించే వారికి కాదు, సోమరిగా జీవించే వారికి కాదు, పని చేసే వారికి, దేవుని రాజ్యంలో పని చేసే వారికి ఆయన పని అప్పచెప్పడానికి ఇస్తున్నాడు, ఇష్టపడుతున్నాడు. మనకు ఏ పనిని అప్పచెప్పాడో ఆ పనిలో అది ఎంత చిన్న పని అయినా కావచ్చు, ఎంత చిన్న పని అయినా కావచ్చు, ఆ పనిలో నమ్మకంగా ఉంటే కదా, కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు అంటున్నాడు. కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడికి దేవుడు పనిని అప్పచెప్తున్నాడు, బాధ్యతను అప్పచెప్తున్నాడు.